కోల్కతా ఆర్జీకార్ హాస్పిటల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ ఐద్వా, యూ.టి.ఎఫ్, సీఐటీయూ, ఎస్.ఎఫ్.ఐ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, దేశంలో అన్ని స్థాయిల్లో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలని, పని ప్రదేశాల్లో రక్షణకు సమగ్ర చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలతో కంబాల చెరువు సెంటర్ నుండి దేవి చౌక్ మీదుగా ఆజాద్ చౌక్ సెంటర్ వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి యూ.టి.ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి అరుణకుమారి, విజయ గౌరి, ఐద్వా నాయకులు సావిత్రి, స్రవంతి మాట్లాడారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం నిందితులను రక్షించేందుకు ప్రయత్నిస్తున్న విషయాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నలో స్పష్టమైందని తెలిపారు. ఆసుపత్రిలో జరుగుతున్న ఘోరాలు బయటకు రాకూడదనే ఉద్దేశపూర్వకంగానే వైద్య విద్యార్థిని హతమార్చడం కోసం అత్యాచారం చేశారని అనుమానం వ్యక్తం చేశారు. ఆసుపత్రిపై మూకదాడిని ప్రోత్సహించిన రాజకీయ నాయకులను, దాడి చేసిన వారిని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
చట్టాలను అమలు చేయాలి. మహిళా రక్షణ చట్టాలను, మహిళా రక్షణ చట్టాలను అమలు చేయాలి. మహిళా రక్షణ చట్టాలను అమలు చేయాలి. అమలు చేయాలి. మహిళా రక్షణ చట్టాలను అమలు చేయాలి. బాలికలకు, మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు, బాలికలకు భద్రత కల్పించాలి. కల్పించాలి. రక్షణ మహిళలకు, బాలికలకు కల్పించాలి. మహిళా సంఘం నాయకులు స్రవంతి గారిని కూడా.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, నారులకు మహిళలకు రక్షణ, నారులకు మహిళలకు రక్షణ తీసుకురావాలి. కఠినమైన చట్టాలను తీసుకురావాలి. కఠినమైన చట్టాలను, రక్షణ సౌకర్యాలను, రక్షణ సౌకర్యాలను. We want justice. We want justice. We want justice.
భారతదేశం అంటే మన పాలకులు చెప్పడమే కాదు, ఏమని ప్రచారం చేస్తా ఉన్నారు? ప్రపంచానికి అంతటికీ కూడా ఆదర్శవంతమైనటువంటి దేశంగా, స్త్రీకి ఎనలేని గౌరవం ఇచ్చేటువంటి దేశంగా చెప్పుకుంటూ ఉన్నాము. కానీ వాస్తవానికి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో చూసినా ఈ రోజున అప్పుడే పుట్టిన శిశువు నుంచి ఈ ప్రాణాలకి తన ప్రాణం అడ్డి వైద్యం చేసేటువంటి డాక్టర్ వరకు కూడా ఎక్కడైనా భద్రత ఉందా అని అంటే ఈ రోజున మనం చేసేటువంటి నిరసన ప్రదర్శనే దానికి నిదర్శనం. ఈ రోజున ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉన్నారు. నిజమే, ఏ కోణంలో చేస్తూ ఉన్నారు అని అంటే, ఒకప్పుడు ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి స్త్రీని ఈ రోజున పుట్టినప్పటి నుంచి ఆమె ప్రవృత్తిలో కానీ, చదువుకునే సమయంలో విద్యార్థి దశలో కానీ, తన సంపాదనా పరురాలుగా కానీ, ఒక గృహిణిగా కానీ, ఒక కుమార్తెగా కానీ ఏ రకమైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు.
ఎంత నీచంగా వారిని చూస్తూ ఉన్నారు అనేటువంటి కోణంలో ఖచ్చితంగా ఈ రోజున భారతదేశం వైపు ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తా ఉన్నాయి. ఈ రోజున మనం రోడ్డు మీదకి వచ్చి కలకత్తాలో జరిగినటువంటి ఒక జూనియర్ డాక్టర్ అత్యాచారానికి గురి కాబడి హత్య గావింపబడినటువంటి డాక్టర్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాము. చాలా మంది కామెంట్ చేస్తా ఉంటారు, మాలాంటి వాళ్ళము మాట్లాడుతూ ఉంటే మహిళల భద్రత గురించి మీరు వేష భాషలే దానికి కారణమని చెప్తా ఉంటారు. దీనికి జరగడానికి ఒక వారం రోజుల ముందు మహారాష్ట్రలో జరిగిన విషయం ఏంటి? నాలుగు సంవత్సరాల పిల్లలు అంటే ఎల్కేజీ యూకేజీ చదివేటువంటి ఇద్దరు ఆడపిల్లల మీద ఆ పాఠశాలలో పనిచేసేటువంటి వ్యక్తులు అంటే రెండు రోజుల వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయనటువంటి పరిస్థితి ఈ రోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఈ రోజున మీరు మీడియా చూస్తే మహారాష్ట్రలో ఏ రకంగా ప్రతి వ్యక్తి కూడా అల్లల్లాడిపోతూ దాన్ని కఠినంగా శిక్షించాలని చెప్పని, కఠినమైనటువంటి చట్టాలు అమలు చేయాలని చెప్పని కోరుతూ ఉన్నారు, అర్థమవుతూ ఉంది. ఆ చిన్న పిల్ల దగ్గర నుంచి ఈ రోజున ప్రాణాపాయ స్థితిలో ఉండేటువంటి వ్యక్తులకి ప్రాణం పోసేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి ఒక డాక్టరు ఎక్కడ హత్య గావించబడింది? ఆ భారతదేశంలోనే ఒకప్పుడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం అంటే మహిళలకి చాలా భద్రత కలిగినటువంటి రాష్ట్రంగా పేరున్నటువంటి పరిస్థితి. అటువంటి రాష్ట్రంలో అట్లాగే ఆ కాలేజీ, మెడికల్ కాలేజీ చాలా చారిత్రకమైనటువంటి కాలేజీ, చాలా చరిత్ర కలిగినటువంటి కాలేజీలో చదువుకోవాలని ఉబలాట పడేటువంటి మహిళలు ఎంతమందో, అటువంటి ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ఒక డాక్టర్ విని అత్యంత కిరాతకంగా మనందరికీ కూడా గుర్తుంది నిర్భయ ఘటన, ఢిల్లీలో జరిగినటువంటి నిర్భయ ఘటన గుర్తుంది. ఆ తర్వాత వచ్చినటువంటి చట్టాలు కూడా మనకు గుర్తున్నాయి. మన రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి చట్టం కూడా మనకు గుర్తుంది. కానీ చట్టాలు ఎన్నున్నా కానీ దోషులను మాత్రం కఠినంగా శిక్షించలేకపోతున్నాయి అనేటువంటిది వాస్తవం. చట్టాలు అమలు కానప్పుడు ఎన్ని కఠినతరమైనటువంటి చట్టాలు చేసినా ఉపయోగం లేదు. ఈ సందర్భంగా ఆ వార్త చూసిన వెంటనే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఇంచుమించు నేను నాకు పది పదకొండు సంవత్సరాల వయసులో ఒక ఘటన, ఆ రోజున ఇంత మీడియా లేదు, పేపర్లో ఒక వార్త చదివాము. ఏమిటి అని అంటే, I think nineteen seventy three, నేను తప్పు కాకపోతే ఒక సంవత్సరం అటు ఇటు అయి ఉండొచ్చు. ఒక నర్సు బొంబాయిలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో అరుణా సింగ్ అనేటువంటి ఒక నర్సు ఇట్లాగే నైట్ డ్యూటీ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వార్డు బాయ్, వాచ్మెన్ గా ఉన్నటువంటి వ్యక్తి ఆమె మీద అత్యాచారం చేసి కుక్కలని కట్టేసేటువంటి గొలుసు పట్టుకుని వచ్చి ఆ గొలుసుతో ఆమె కదలకుండా కట్టేయడం వల్ల ప్రాణాపాయ స్థితికి వెళ్లి నాకు బాగా గుర్తు, నైన్టీన్ నైన్టీ ఫోర్ వరకు నైన్టీ ఫైవ్ వరకు ఆమె ప్రాణాలతో పోరాడుతూనే ఉంది. ఈ రోజున ఈ డాక్టర్ మీద జరిగినటువంటి దాడి, అత్యాచారము చూస్తే ఎక్కడికి వెళ్తా ఉన్నాము? నేను చెప్పిన సంఘటన ఇంచుమించు నలభై నుంచి యాభై సంవత్సరాల లోపు జరిగినటువంటిది. అంటే యాభై సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజున ప్రభుత్వాలు నినాదాలు ఇస్తా ఉన్నాయి, బేటీ పడావో బేటీ బచావో అని చెప్పి. ఆ బేటీ పడావో నినాదాన్ని అందుకుని దేశవ్యాప్తంగా అనేక మంది బాలికలు ఈ రోజున సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పని, మరి చదువుకోవడానికి వచ్చేటువంటి బాలికలకు ఎక్కడైనా రక్షణ ఉన్నదా? అలాగే చదువు అనంతరము వాళ్ళ జీవన భృతి కోసం పనిచేసేటువంటి చోట, అది కూలి పని చేసేటువంటి మహిళ కావచ్చు, ఈ రోజున అత్యున్నతమైనటువంటి వృత్తుల్లో ఒక వృత్తిగా ఏర్పడినటువంటి డాక్టర్ ఉద్యోగం కావచ్చు, ఎక్కడా కూడా ఈ రోజున ఈ దేశంలో మహిళలకి రక్షణ లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుచేత చట్టాలు చేస్తే సరిపోదు, ఆ చట్టాలను పకడ్బందీగా అమలు పరచడంలోనూ అట్లాగే ఇట్లాంటి వాటికి ఎట్లాంటి శిక్షలు విధించాలి అనేటువంటిది కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి అని చెప్పని మన ఈ వేదిక నుంచి డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి తప్పు చేస్తే ఎంత కఠినమైనటువంటి శిక్ష ఉంటుంది అని ఆ తప్పు చేసేటువంటి వ్యక్తి భవిష్యత్తులో భయపడేటువంటి విధంగా చట్టాలని రూపొందించడమే కాదు, దానిని అమలు పరిచేటువంటి క్రియలో కూడా కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకోవాలని చెప్పని కూడా నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ రోజున ఘటన జరిగి ఇప్పటికి వారం రోజులు దాటిపోయింది. మన సోషల్ మీడియాలో చూస్తా ఉంటే ఒక పక్కన ఆ డాక్టర్ని డిఫేమ్ చేసేటువంటి వార్తలు కూడా మనం గమనిస్తా ఉన్నాము. అనేక కోణాల్లో ఆమె మీద వార్తలు వస్తా ఉన్నాయి. వాస్తవాన్ని నిగ్గు తేల్చాలి అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వము నిజాయితీగా నిష్కర్షగా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. దోషులను కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అంతవరకు కూడా దేశవ్యాప్తంగా మన గొంతులన్నీ కూడా నినదిస్తూనే ఉండాలని చెప్పి కోరుతూ మరొకసారి అత్యాచారానికి గురైన డాక్టర్కి మన అందరి తరఫున కూడా అశ్రు నివాళిని అర్పిస్తూ.